అబ్బా, కువైట్లో మా నాయన దగ్గర, మా అమ్మ దగ్గర ఉండే సామాన్లన్నీ ఏంటంటే నేను కార్గోగానే చేసిన. ఆ cargo సామాన్లు ఇప్పుడైతే వచ్చాయి. మేమైతే ఫ్లైట్కి వేసినాం, అందుకే ఒక 15 రోజుల లోపల అయితే వచ్చేసింది. ఒక నెల రోజుల క్రితం ఏంటంటే Yousaf cargo నుంచి ఇదే విధంగా సామాన్లు వచ్చాయి. మా తమ్ముడికి తుత్త రాగదు, మొత్తం అన్ని అయితే ఓపెన్ చేసినాడు. 2 రోజులు ఆగరా మేము వస్తామని చెప్పినాం. అయినా ఇలా కూడా Yousaf cargo మన దోస్తే నేను ఎంత అయితే సామాన్లు వేసినా అయ్యే వచ్చా, ఒక కేజీ కూడా తగ్గల. ఈ సామాన్లు ముందే వచ్చినాయి మాకు. రాత్రి అయితే ఫోన్ చేశారు, కాకపోతే అప్పుడు వాన దబిడి దిబిడిగా పడుతుంది. అందుకే ఈ కార్గో అన్నలో తొత్తర పడకన్నా మరుసటి రోజు ఏంటంటే పొద్దునైతే తెచ్చి చేసినారు సామాన్లు సేఫ్ గా. కార్గో నుంచి వచ్చిన సామాన్లన్నీ ఏంటంటే మా తమ్ముడు ఓపెన్ చేస్తాడా, నేను వాడికంటే పెద్ద జిలగాన్ని. అందుకే మా తమ్ముడు కాలేజీ నుంచి సాయంత్రం రాకముందే మనం ఏంటంటే పార్సల్ ఓపెన్ చేయాలి, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది. అయితే పార్సల్ కట్టడం భలే కట్టారు అయితే సేఫ్ గా మొత్తం చుట్టూరు. వారిని పాసుకోవాలా, నేనేదో తినేటి ఉంటాను అనుకున్నా. మా అమ్మ ఏం చేసింది తెలుసా, ఆ కువైట్లో ఉండే రూమ్ ఏంటంటే దుప్పట్లో గిన్నెలు మొత్తం స్పూన్లు అన్ని ఏంటంటే మొత్తం ఊడ్చేసాను, పార్సల్ అయితే కట్టేసింది మా అమ్మ. నాకే ఎందుకు జరుగుతుంది మామ, ఈ పార్సల్ మా తమ్ముడి దగ్గర ఓపెన్ చేయాల్సింది. దండాల స్వామి, ఎందుకంటే ఓవెన్ వేసినాం అది పగిలిపోతుంది అనుకోండి, ఏం పగిలిపోవాలా, సేఫ్ అయితే వచ్చేసింది. ఇండియాకి వచ్చేటప్పుడు నేను ఒక్కనే రాలా, మా అమ్మ మా నాయన అందరూ వచ్చారు, అందుకే ఈయన పార్సల్ అన్ని ఉన్నాయి. కువైట్లో ఉండే వాళ్ళు నాలాగా సామాన్లు వేసుకోవాలంటే Yousaf cargo phone చేయండి.